ఇంత జరిగినాక ఇవాళ గవర్నమెంట్ దిగొచ్చింది, కలెక్టర్ కలుస్తారు, మీకు ఆర్థిక సహాయం చెప్పి. ఎందుకు సార్ నాకు ఇవన్నీ?
ఏడుదురా చేదుకునేది ఆదుకునేది? మీరు మనుషులేనా అసలు? మీరు మనుషులా అంటున్నా, ఇది ప్రభుత్వమేనా? దేని మీద వచ్చిండో వచ్చి మొత్తం మీద సోఫా సెట్ల మీద కూర్చొని మరి ఏమకన్నా కలిస్తే ఏమ ద్వారానన్నా మరి ఆ రేవంత్ సార్ కాడికి తీసుకుపోయి, నమస్కారం ప్రజలారా, నేను మీ తలవారు తాతను, గుర్తున్నా కదా, అందరూ మంచి ఊరుగా అయితే కానీ మంచి ముచ్చట తీసుకొని వచ్చిన. ఏందా ముచ్చట అంటే, ఇక పాలకుర్తి, పాలకుర్తి అంటే మీకు అందరికి గుర్తు వచ్చినట్టే. ఇక పాలకుర్తి అంటే veeranari chakali ilamma ఉంది కదా. ఇక చాకలి ఐలమ్మ అంటే అందరికి గుర్తేనా, ఆమె పెద్ద పోరాటం చేసిందా. అయితే ముచ్చట ఏంటంటే వాళ్ళ మనమడు, వాళ్ళ మనవనికి ఇక జర ఆరోగ్యం మంచిగా లేదట, ఈ తలకాయలు ఏదో స్ట్రోక్ వచ్చిందట, బ్రెయిన్ స్ట్రోక్ అదేదో వచ్చి బాగా బాధపడుతున్నాడట చాలా రోజులు ఆయనట. ఇక అట్లా పానం బాగాలేక ఇక వాళ్ళ కుటుంబం, ఇక ఆయన ముచ్చట చెప్పాలంటే ఆయన ఆ పాలకుర్తిలో నాలుగు సార్లు చేసినాడు సర్పంచ్గా. నాలుగు సార్లు, ఒక్కసారి కాదు, నాలుగు సార్లు, నాలుగు సార్లు సర్పంచ్ చేసిన అయినా చాకలి ఐలమ్మ, veeranari chakali ilamma ఈ ప్రజల కోసం ఎంత పోరాటం అయితే చేసిందో ఆ కుటుంబం నుంచి వచ్చినోడా. మరి ఆయన కూడా నాలుగు సార్లు సర్పంచ్ అయినా ఏ ఆస్తి గింత ఎక్కడ కూడా లేదట, అంతా ప్రజలకే చేసినట. ఆయనకు ఉంటందుకు ఇల్లు కూడా రెండు అరల ఇల్లు అట, ఉత్త ఇల్లు. అంటే ఆయనకు ఆ పానం బాగలేకపోతే చూపించుకుంటేందుకు ఎన్నోసార్లు తిరిగిండట వాళ్ళ కోడలు ఎమ్మటి పెట్టుకొని శ్వేతని. తిరిగితే రేవంత్ వాళ్ళ కాడికి పోతే ఏనాడన్నా ఒక ఇంత టైం ఇస్తాడేమో, ఏ హాస్పిటల్ అన్నా పానం చూపించుకుంటాం, సార్ చెప్తాడేమో ముఖ్యమంత్రి గారు, అయ్యో మేము చాకలి ఐలమ్మ పోరాటం చేసిన వారసురాలు వాళ్ళ కుటుంబీకులం కదా అని ఆ ధీమతోటి పోయినా కూడా ఏనాడు కూడా revanth reddy ఎక్కడ కూడా టైం ఇవ్వలేదట. ఇక టైం ఇయ్యే వరకల్లా చూసి చూసి ఏందబ్బా ఇంతకాలం వచ్చింది అని ఇక మరి మా పాలకుర్తి ఎమ్మెల్యే యశస్విని రెడ్డి మరి ఏమకన్నా కలిస్తే ఏమ ద్వారానన్నా మరి ఆ రేవంత్ సార్ కాడికి తీసుకుపోయి ఓ మంచి దవాఖానలో చేర్పిస్తే మా ఆరోగ్యం మంచిగా అవుతుందేమో అని అనుకుర్రట. ఇక మరి ఏమ కాడికి పోతే ఈ యశస్విని రెడ్డి ఇక్కడ ఉంటుందా? ఆమె ఆమె అమెరికాలో నెమలికలు పట్టబోతుందట. మరి అమెరికాకి ఎందుకు పోతుందో మరి అటువంటి ఆమెని ఇక్కడ గెలిపించుకుర్రు అయితే మా ప్రజలు ఎట ఎటువంటి వాళ్ళు చూడ్రి. మా బీసీ ఎస్సీ ఎస్టీ ప్రజలు ఏమనుకుంటున్నావు, చాలా తెలివి కల్లోళ్ళు. ఇంకా ఈ తెలివి కల్లోళ్ళ కంటే ముఖ్యమైన ముచ్చట ఆడవాడు ఉండగా ఇక ఆయన్ని అనొద్దేమో, లత్కోరు గాడు, లంగా లత్కోరు ఉండే ఒకడు. వాడు ఎలక్షన్ల ముందర వచ్చి ఏమన్నాడు, ఒక్కొక్క గప్పాలు వచ్చిండా, ఏ ఏమనుకుంటున్నావు, మా చాకలి ఐలమ్మ వారసురాలు యశస్విని రెడ్డి.
చిట్యాల ఐలమ్మ ఆ రోజు దొరల మీద పోరాడింది, అవునా?
చిట్యాల ఐలమ్మ, చాకలి ఐలమ్మ ఆ రోజు దొరల మీద పోరాడింది. ఇప్పుడు నయా చిట్యాల ఐలమ్మ వచ్చింది మన దగ్గరికి. ఈ బిడ్డ యశస్విని రెడ్డి ఇప్పుడు కనిపిస్తున్న చిట్యాల ఐలమ్మ ఈ దొరల మీద యుద్ధానికి దిగుతా ఉంది.
చాకలి ఐలమ్మ వారసురాలు యశస్విని రెడ్డి అయితాదరా? వీన్నేమో తిట్టొద్దు, వీడు చేసే పనులేమో ఇట్టున్నాయి. నేను ఒక మాట తిడితేనేమో వాళ్ళు చూసి ఏ అట్ట అనొద్దురానేమో నన్ను అంటారు, వీడు చేసే పనులేమో ఇట్టున్నాయి. చాకలి ఐలమ్మ వారసురాలు అయితే వారా? ఇప్పుడు ఆ యశస్విని రెడ్డి పోయేమో అమెరికాలో ఉంటుంది, ఈడనేమో ఆ చాకలి ఐలమ్మ మనవడు పానం బాగలేక చచ్చిపోయిండు, పానం పోయింది. ఇప్పుడు వచ్చి మేము ఇది ఇస్తాం, మేము అది ఇస్తాం, ఈ కుటుంబాన్ని ఆదుకుంటాం. ఏడుదురా చేదుకునేది ఆదుకునేది? మీరు మనుషులేనా అసలు? మీరు మనుషులా అంటున్నా, ఇది ప్రభుత్వమేనా? ఇప్పుడు వచ్చి ఆదుకుంటారు. ఆమె ఏమంటుంది, అలా కోడలు ఏడుస్తుంది.
తనకి తనకి స్టంట్ పడ్డ కాడ నుంచి అది కూడా నడపలేని స్థితిలో ఉంటే వేరే వాళ్ళు తీసుకెళ్తే తీసుకువెళ్తాడు బైక్ మీద, లేదంటే నడుచుకుంటూనే వెళ్ళింది సార్. ఇవాళ ఈ స్టేజీకి తను తినలేని స్థితిలో ఉంటే నేను నాలుగు రోజుల నుంచి నేను తినిపించుకున్నాను సార్. మా మావయ్యకి ఒక చిన్న పిల్లాడిలాగా చూసుకున్నా. రాత్రి పదిన్నర పదకొండు పదకొండున్నర వరకు అయితే శతమ్మ శతమ్మ అని నన్ను పిలిచి లేపి కూర్చోబెట్టి అని చెప్పి నా చేతిలో చెయ్యి పెట్టి ప్రాణాలు వదిలిండు సార్. ఇంత జరిగినాక ఇవాళ గవర్నమెంట్ దిగొచ్చింది, కలెక్టర్ కలుస్తారు, మీకు ఆర్థిక సహాయం చెప్పి. ఎందుకు సార్ నాకు ఇవన్నీ? అసలు ఒడేపోయాక ఇవన్నీ ఎందుకు సార్? మా అంటే ఇంకొన్ని అప్పులు చేసుకుంటా, ఇవన్నీ ఇంకా నేను ఏమైనా అప్పులు
నేను ఆ గవర్నమెంట్ తోటి ఏం మాట్లాడాలో నేను మాట్లాడు
ఎస్ ఎస్
చేసుకుంటా కావచ్చు, ఉన్నదేమన్నా అమ్ముకుంటా
ఒకటి.
ఆమె చెప్తుంది, ఆమె చెప్పండి చెప్పండి.
కావచ్చు. ఒక్క లేడీ బయటికి వస్తే ఇన్ని రకాల విమర్శలు చేశారు సార్, ఎందుకు? వాస్తవంగా చెప్తున్నా సార్, ఆనాడు ఐలమ్మ పడ్డ దాంట్లో నేను ఎంత చిన్నది కాదు, కానీ రజాకారుల మీద దొరల మీద పడ్డదామే. కానీ నేను ఇవాళ కమ్యూనిటీ మీద కుటుంబం మీద పడుతున్నాను సార్, చెప్పలేని బాధలు పడుతున్నాను. ఇది సార్ మా జీవితం.
రాత్రి కంటికి నిద్ర లేకుండా చూసుకునేదట, నిద్ర లేకుండా చూసుకునేదంట. ఏడుస్తుంది, కన్నీరు పెట్టుకుంది. మేము ఏనాడు అడిగినా మమ్మల్ని ఒకటి పట్టించుకోడా. ఇప్పుడు పానం పోయినాక వచ్చి, అయ్యా పానం పోయినాక వచ్చి మేము ఇది ఆదుకుంటాం, మేము అది ఆదుకుంటాం, మీ ఆదుకునుడు ఎవరికి కావాలని ఏడుస్తుందిరా ఈ గోస. అదే నాలుగు సార్లు సర్పంచ్ చేసిందంటే మీ దొంగల లెక్క మీ లెక్క ఆస్తులు సంపాదించుకోను వెనకేసుకుంటే మిమ్మల్ని అడగ కూడా అడగకపోవు. కానీ అటువంటి కుటుంబంలోకి వెళ్ళి రాలే వాళ్ళు. విన్నారా? ప్రజలకు సేవ చేసే గుణం కాబట్టి ఏ ఆస్తులు కూడా ఉంచుకోకుండా ఉన్న రెండరలు ఇళ్ళనే ఉన్నరాళ్ళు. విన్నావా? లాస్ట్కు పానం కూడా పోగొట్టుకోరాళ్ళు. అయినా ఇప్పుడు వచ్చి ఏమో గప్పాలు కొడతారు. ఈ రేవంత్ రెడ్డి సార్దేమో ఈయన ముచ్చట ఇంకా పెద్దగా ఉంటుంది.
ఆడ యశస్విని రెడ్డి అత్త ఉంటుందిగా, ఝాన్సీ రెడ్డి అట, ఆ మాట ఏదో బట్టల షాపుకు పోయిందట. బట్టల షాపుకు పోయి కింద కాలు జారి పడ్డదా మరి ఎట్టనో, ఆ పడ్డదన్న సంగతి తెలవంగానే రేవంతాను దేని మీద వచ్చిండో వచ్చి మొత్తం మీద ఆ సోఫా సెట్ల మీద కూర్చొని ఆయన ఎమ్మటి ఒక గౌడుని పెట్టుకొని వచ్చి పూల గుచ్చం, అది ఏందో పూల గుచ్చమట, గుచ్చమో బుచ్చమో ఏదో ఇచ్చి పరామర్శించి మంచిగా పోయిర్రట. అంటే రేవంత్ రెడ్డి గారు, మీ రెడ్డి వారసురాలికి, మీ రెడ్డి కుటుంబీకులకు ఏదైనా జరిగితేనేమో పోతావు. ఇదోటి చాకలి ఐలమ్మ వీరనారి చాకలి ఐలమ్మ వారసుడు అతని మనవడుకు పానం బాగలేకపోతే మీ పానం ఇంత కనికరించలేదంటే ఒకరోజు టైం ఇవ్వకుండా మంచి హాస్పిటల్లో చూపించకుండా ఇంత వ్యవహరించారంటే మీరు ఎందుకు కొడతారు సారు? గప్పాలు కొడతారుగా ఎలక్షన్ల ముందలా గప్పుడు గప్పుడు ఏదో నేను విన్నా రెండు మూడు మాటలు. ఏమనుకుంటారు? చాకలి ఐలమ్మ అంటే ఏంది ఏంది ఏంటిదో చెప్పు, ఏం చేసిన వాళ్ళకు చెప్పు రేవంత్ రెడ్డి సారు. నువ్వు మా రాష్ట్ర ముఖ్యమంత్రివే, అందరికంటే చెయ్యవు అది తెలిసే. సరే, పోరాటం చేసిన కుటుంబ పోరాటం చేసిన వీరనారి చాకలి ఐలమ్మ కుటుంబమే కదా, అలా మనవడే కదా. వాళ్ళు నీ దగ్గరికి ఎన్నోసార్లు ప్రయత్నాలు చేశారట, వాళ్ళని రానిచ్చినవా? వాళ్ళకి ఏమైనా టైం ఇచ్చినవా? వాళ్ళకి ఏమైనా హాస్పిటల్లో చూయించుకోరని చెప్పినావా? ఏంది సారు? అదే మీరు రెడ్డి గారికి అయితే కాలు జారి పడి మొత్తం కాలట మొత్తం ముక్కలు సుర్వ సుర్వ అయిందట ఆమెది, అవి చూసిపోదామని వచ్చినట మళ్ళా. ఇక రేవంతాలు మాట చూసుకో ఎట్లుంటుందో. మేము ఏదైతే ఉందో మేము అని గప్పాలు కొడతాడు కదా రేవంత్ రెడ్డి. నో సోదరు మనులారా, సోదరులారా, నేను మా చాకలి ఐలమ్మ మనవరాలికి నేను మహిళా కమిషన్ దాంట్లో ఓ సభ్యురాలుగా, కమిటీ సభ్యురాలుగా మేము చేస్తున్నాం అని పెద్ద పెద్ద ఉన్నదే జానడు, పెద్ద పెద్ద గప్పాలు కొడుతుంది సారు. ఆరు నెలలట,
చాకలి ఐలమ్మ మన్మరాల్ని మహిళా కమిషన్ సభ్యురాలుగా నియమించడానికి ఈ వేదిక మీద నుంచి రాష్ట్ర ప్రభుత్వం నిర్ణయం తీసుకున్నది. మాకు కావాల్సింది ప్రశ్నించే గొంతులు, ప్రజా సమస్యల మీద పోరాటం చేసి వాటిని పరిష్కరించే వాళ్ళే ఈ ప్రభుత్వంలో ఉండాలనేది మా ఆలోచన. తప్పకుండా చాకలి ఐలమ్మ స్ఫూర్తే తెలంగాణ రాష్ట్ర ఏర్పాటుకు ఒక కారణం. మరి వారి కుటుంబ సభ్యులు ఈ ప్రభుత్వంలో భాగస్వాములుగా ఉండాలి అని మేము భావిస్తున్నాం.
ఆరు నెలల కింద ఇచ్చిన మాట ఇప్పటిదాకా గతి లేదు. అలా మామ చచ్చిపోయి ఆమె బాధలు ఆమె ఉంది. ఇవి ఎందుకు మాట్లాడతారు సారు? పెగ్గలు పెగ్గలు వద్దు సారు, నువ్వు పెద్దోనివి, బుడ్డగున్నా పెద్దోనివి, ఎందుకంటే మా రాష్ట్ర సీఎం నువ్వే. నీకు చేతులు ఇచ్చి దండం పెట్టొచ్చు, దేనికి పెట్టొచ్చు, మంచి చేస్తే పెట్టొచ్చు, అవి చెయ్యి జర. అయినా ఆనాటి నుంచి ఉందిలే, చాకలి ఐలమ్మ మీద పోరాటం చేసిందే మీరు రెడ్డిోలే, సంపాదన చూసిందే మీరా. అయినా మరి చాకలి ఐలమ్మ కాడికి ఉత్తమాటలు అంటారు కానీ మీరు వచ్చి అబ్బా పరామర్శించిపోతారా సారు?
మీ రెడ్డిలను పరామర్శించుకుంటారు, అది మీ లైన్ మీకుంది సారు. తప్పు మాది, మా వాళ్ళది. ఎందుకు మీ వెనకంగా తిరుగుతున్నాగా కుక్కల లెక్క, బానిసల లెక్క మీ వెనకంగా జెండాలు పట్టుకొని తిరుగుతారుగా మా జనం. వాళ్ళకి సిగ్గు లజ్జ ఉండాలి. ఎందుకంటే ఇగో ఆ కుటుంబంలో ఆ చాకలి ఐలమ్మ వారసుడు చనిపోతే కన్నీరు మున్నీరు పెట్టుకుంటుంది ఆ కోడలు. మా బాధ ఎవరికి చెప్పాలని. ఇవి అర్థమైతేగా, ఇవి అర్థమైతే మా జాతులకు ఇవి అర్థమైతే నీ ఏమంటే ఎవరు తిరగకపోవు. కానీ నువ్వు వేసిన బిస్కెట్లు నువ్వు పోసే తాగుతానికి ఎన్మటి తిరుగుతారు సారు. ఇది మా పరిస్థితి. అందుకనే రేవంతాలు నీకు కూడా మంచి బుద్ధి చెప్పినావు, మాకు మా ప్రజలకు చెప్పినావు. కానీ నేను చెప్పేది నీకు కాదు సారు, మా ప్రజలకు చెప్తున్నా. ఇవాళ ఏమిలకి జరిగింది, రేపు ఎవరికో ఒకరికి రోజు జరుగుతూనే ఉంటుంది. నీ వెనకంగా తిరుగుతూనే కూడా జరుగుతూనే ఉంటుంది. ఇవాళ వాళ్ళకి జరగవచ్చు, రేపు మనకు జరగవచ్చు, ఎప్పుడు ఒక తీరు ఉండము. అందుకని జర ఆలోచన చేసి అది కనిపెట్టుకొని తిరగాలని నా ప్రజలకి, సబ్బండ కులాలకి చేతులు ఎత్తి మీ తలవారు తాతగా నేను ఒక ముచ్చట చెప్తున్నా. మంచిగా చెవున పెట్టుకొని ఆలోచన చేసి పండుకుంటేప్పుడన్నా చెయ్యూరి. వింటురా? పోయేస్తా.